కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వన మహోత్సవం పేరుతో చెట్లు నాటుతూ ప్రతిష్టాత్మకంగా తీసుకొని చెట్ల పంపకాన్ని చేపడుతుంటే బేతికల్ గ్రామంలో మాత్రం ఆ చెట్లను నరికివేస్తున్నారు అధికారులు. వీణవంక మండలం బేతిగల్ గ్రామంలో ప్రకృతి విధ్వంసం సృష్టించారు. ఒకవైపు ఎంతో ప్రతిష్టాత్మకంగా పర్యావరణ సమతుల్యానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వన మహోత్సవ కార్యక్రమంలో గ్రామ గ్రామాన నర్సరీ ఏర్పాటు చేసి బృహత్తరమైన చెట్ల పెంపకాన్ని చేపడుతుంటే బేతిగల్ గ్రామంలో మాత్రం గ్రామ పంచాయతీ అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ పై అధికారులకు తెలియకుండా మూకుమ్మడిగా ఊర చెరువు కట్టపైనున్న చెట్లను తొలగించి సొమ్ము చేసుకుంటున్నారు. గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం గుట్టుచప్పుడు కాకుండా చెట్లను తొలగించి ట్రాక్టర్ సహాయంతో ఒక లోడును తరలించగా ఆదివారం కూడా ట్రాక్టర్లో అక్రమంగా లోడ్ చేయగా గ్రామస్తులు విషయాన్ని జిల్లా నీటిపారుదల శాఖ డీఈఈ రవీందర్ కి సమాచారం అందించారు. వెంటనే స్పందించిన ఆయన ఇరిగేషన్ కు సంబంధించిన ముగ్గురు లస్కర్లను పంపించగా అప్పటికే కింద కలపను అన్లోడ్ చేసి పరారయ్యారు. అయితే కరోబార్ దగ్గర నుండి కలపను నరికివేయించడంపై సర్వత్రా విమర్శలు నెలకొన్నాయి. ఈ తతంగమంతా స్పెషల్ ఆఫీసర్ కు తెలియకుండా చేయడంపై స్పెషల్ ఆఫీసర్ కరుణ్ కుమార్ సైతం ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలిసిందే. కలప నరికివేతకు భారీ మొత్తంలో చేతులు మారినట్లుగా ప్రచారం జరుగుతోంది. మండలంలోని గ్రామాలలో చెరువు కట్టలపై ఉన్న చెట్లను నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా వ్యక్తులు తొలగించినట్లయితే వారిపై చట్టరీత్యా చర్య తీసుకుంటామని డీఈ హెచ్చరించారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.